మొన్న ఫిబ్రవరి 4న కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా గృహజ్యోతి పథకం కింద అర్హులైన వారందరికీ కూడా 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్తును ఇచ్చేటువంటి పథకానికి తెలంగాణ క్యాబినెట్ ఆమోదం తెలిపిన సంగతి మనందరికీ తెలిసింది. ఈ నేపథ్యంలో ఈ గృహజ్యోతి పథకానికి సొంత ఇల్లు ఉన్నటువంటి వారు మాత్రమేనా, లేక అద్దెకు ఉండేవారు కూడా అర్హులేనా అనే విషయంలో అయినా ప్రజల్లో చర్చ జరుగుతున్న నేపథ్యంలో సోషల్ మీడియాలో ఈ పథకం కేవలం సొంత ఇల్లు ఉండి రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి మాత్రమే వర్తిస్తుందని, అద్దెకు ఉండేవారికి ఈ పథకం వర్తించదని ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ విద్యుత్ సంస్థ టీఎస్ఎస్పీడీసీఎల్ ట్విట్టర్లో స్పందిస్తూ ఈ యొక్క పథకం సొంత ఇల్లు ఉన్నటువంటి వారికి మాత్రమే కాకుండా అద్దెకు ఉండేవారికి కూడా గృహజ్యోతి పథకం వర్తిస్తుందని స్పష్టం చేయడం జరిగింది.